తెలంగాణలో సన్నకారు రైతుల ఆదాయం నెలకు ఐదు వేలు మించడం లేదా? ఐదెకరాల లోపు భూమిలో వ్యవసాయం చేస్తున్న రైతులకు నెలసరి ఆదాయం కూలి పని చేసుకునే వారికంటే తక్కువేనా? ఇటీవల కరీంనగర్ జిల్లాలోని రైతుల జీవన స్థితిగతులపై Jayashankar University శాస్త్రవేత్తలు చేసిన స్టడీ ఇదే చెప్తోంది. ఎకరం ఎకరన్నర లోపు పొలం ఉన్న రైతులకు నెలకు వ్యవసాయం మీద వచ్చే ఆదాయం ఐదు వేలు మించట్లేదని తెలిపింది. మూడున్నర ఎకరాల్లోపు వారికి పదమూడు వేలు, ఆరున్నర ఎకరాల్లోపు వారికి ఇరవై రెండు వేల లోపే వ్యవసాయంతో ఆదాయం వస్తోందని చెప్తున్నారు సైంటిస్టులు. కేస్ స్టడీ గురించి మరిన్ని డీటెయిల్స్ వెంకటేష్ అందిస్తారు.
రైతే రాజు అని ప్రభుత్వం నినాదాలు ఇస్తూ ఉంటాయి. కానీ నిజంగా రైతుల పరిస్థితి రాజులాగా లేదు, కూలీల కంటే అధ్వానంగా ఉంది. ఎందుకంటే ఒక కూలీ రోజువారీ ఆదాయం దాదాపు వెయ్యి రూపాయల దాకా ఉంటుంది. అంటే నెలకు ముప్పై వేలు కూలీ పని చేసుకొని సంపాదిస్తూ ఉంటారు. మరి రైతులు ఎంత సంపాదిస్తున్నారనే విషయంలో ప్రొఫెసర్ Jayashankar University శాస్త్రవేత్తలు ఇటీవల ఒక అధ్యయనం నిర్వహించారు. ఒక ఎకరం ఉన్న రైతు సంవత్సరానికి అరవై వేలకు మించి ఆదాయం వస్తలేదు. అంటే నెలకు ఐదు వేలు కూడా అతను సంపాదించడం లేదు. మరి నిజంగానే రైతులకు అంత తక్కువ ఆదాయం ఉందా లేదా తెలుసుకునేందుకు గన్నేరువరం మండల కేంద్రానికి వచ్చినాం. ఇక్కడ కొంతమంది ధాన్యం కేంద్రం దగ్గర ఉన్న రైతులు ఉన్నారు. వాళ్ళు ఏ ఏ పంటలు పండిస్తారో, వాళ్ళకున్న భూమి ఎంత, వస్తున్న ఆదాయం ఎంత, మరి ఎట్లా బతుకుతున్నారో తెలుసుకుందాం. పెద్ద మనిషి, ఎంత ఉంది నీకు భూమి?
ఒక ఎకరన్నర ఉన్నది.
ఎకరం వాళ్ళు ఏమేమి పంటలు వేస్తావు?
వరి వేసుకుంటాం.
వరి వేసుకుంటావు. ఈ వరి మీద పెట్టుబడులు అవన్నీ ఓంగా నీకు ఎంత మిగులుతుంది ఏడాదికి?
ఏం మిగులు లేదు, ఆడికి ఆడికి కూడా సరిపోదు.
మరి ఎట్లా నీకు కుటుంబంలో నువ్వు తినాలి, భార్య తినాలి, పిల్లలకు పెట్టాలి, ఎట్లా?
నా కొ నా కొడుకు ఇంతంత పని చేసుకొస్తే నడుతుంది,
అంతే, కొడుకు పని మీదే తప్ప నీ భూమి మీద ఏం లేదు.
ఏం ఆదాయం లేదు.
మరి ఎందుకు చేసుడు భూమిని?
ఎందుకు చేసుడు అంటే రైతు అన్నప్పుడు చెయ్యి నిలబెట్టుకోవాలి కాబట్టి చెయ్యాలి.
రైతు పేరు నిలబెట్టుకోవాలి కాబట్టి.
ఐదు వేలు మిగులుడు కష్టం, పెట్టుబడి అంత పోంగా.
మరి రైతు రాజు అనబడితే రాజు అంటే సంపద ఉండాలి, పెద్ద ఇల్లు ఉండాలి.
ప్రభుత్వం మాత్రం అనుకుంటుంది, కానీ వాళ్ళు అక్కడుండి కట్టినా అనుకుంటారు. మా గతి ఇక్కడ ఎవరు చూస్తారు?
మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది? ఏమేమి పంటలు పండిస్తారు?
ఐదు ఎకరాలు ఉంది
ఐదు ఎకరాలు ఉంది. ఏమేమి పంటలు పండిస్తారే?
పొలము, పత్తి.
ఎంత పొలము? రెండు ఎకరాలు, పత్తి రెండు ఎకరాలు ఉంటుంది. ఇట్లా
పొలమే ఎక్కువ చేస్తాం.
పెట్టుబడులు అవన్నీ మీ కష్టము, కష్టార్జితము, మీ మీరు చేసిన పనికి శ్రమ, ఇవన్నీ ఓంగా ఎంత మిగులుతుంది?
ఆరు నెలలు కష్టం చేస్తే కుటుంబంలో బతకాలి. ఇక బట్ట పొట్ట బలిమింటికి, అంతకంటే పెద్ద సంపాదించేది ఏం లేదు దాంట్లో.
ఓకే ఓకే ఇప్పుడు లక్ష రూపాయలల్లో సంవత్సరం అంతా ఎల్లదీయాలంటే ఎంత హీనంగా బతకాలో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యాభై వేలు సంపాదించినప్పుడు కూడా మాకు నెల తిరిగే వరకు ఏమి వెళ్తలేమంటారు. అట్లాంటిది మీరు పదివేలతోటి తొమ్మిది వేలతోటి సంసారాన్ని ఎట్లా ఎల్లదీస్తున్నారు?
ఇక గట్లే ఇక
అన్నీ గడక మంచిలు తాగి ఎలా చూస్తాను, సుఖపడే బతాను.
చెప్పు చెప్పు.
ఎట్లా బతికినా గట్లనే కష్టమేనే. ఇక ఎట్లా కష్టపడి బతుకుడే కదా, పరిస్థితి లేదు.
రైతుకు మినిమం ఆదాయం రావాలి, ఒక ముప్పై వేలు నలభై వేలు, రోజుకు వెయ్యి రూపాయలన్న గిట్టుబాటు కావాలంటే ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏం చేస్తే బాగుంటుంది అంటే గవర్నమెంటు సహకరిస్తేనే రైతు అది అవుతాడు.
కొందరు ఇప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళు ఎకరంలో కోటి రూపాయలు సంపాదిస్తున్నాం అంటారు. మరి అట్లాంటి పంటలు మీరు కూడా వేయచ్చు కదా?
అట్లాంటి పంటలు అందరు చేయలేరు కదా. కోటీశ్వరునికి వానికి పండినేం లే, పండకునేం లే. ఎక్కడో ఎక్కడో సంపాదించుకుంటాడు, ఏనో సంపాదించుకుంటాడు, ఏ దందమైనా సంపాదించుకుంటాడు, బతకగలుగుతాడు. మా వంటలు అట్లా దందాలు చేయలేము కదండి. మేము దందాలు ఇప్పుడు చేస్తే వ్యవసాయం చేయాలి, మునిగితే ధననే మునగాలి, తేలితే ధననే తేలాలి.
మీకెంత ఉంది భూమి?
ఎకరం
ఎకరం. ఎకరం భూమి అంటే అమ్మితే బాగానే వస్తాయి పైసలు, కానీ ఉంటే మాత్రం ఆదాయం లేదు. ఎట్లా, ఎంత ఆదాయం వస్తుంది?
ఎంత ఆదాయం వస్తుంది? అది ఓనాడు చెడిపోతే పంట చెడిపోతే పంట పండుతుంది.
పండితే మరి మీ కుటుంబం వెళ్తుందా పంట మీద?
కాలువ నీళ్ళతోనే పంట నాది.
సరే, ఒక పంట మీదనే వచ్చే ఆదాయంతో మీ కుటుంబం బతుకుతుందా? ఎంత ఆదాయం వస్తుంది?
ఏం బతుకు కైకిలు చేసుకుంది బతుకుతుంది. కరువు పనికి పోతావు నువ్వు, చిల్లర పనికి పోతావు, అవి దా ఎకరం మీదనే బతుకుతానా?
ఎకరం మీద ఎంత మిగులుతుంది లాస్ట్కు పంట మొత్తం? రెండు
లాస్ట్కు పంట ఎంత మిగులుతుంది, ఎంత మిగిలిన లాసే కానీ లాభం లేదు అందులో.
మంచిగా అన్ని అన్నీ అనుకూలిస్తే ఒక యాభై వేలు మిగులుతాయా?
అన్న యాభై వేలకి యాభై పదివేలు మిగిలే అందులో ఎకరంలో.
మీకు ఎంత ఉందన్న?
మూడు ఎకరాలు ఉన్నది మొత్తం వరే.
మూడు ఎకరాలు. ఏమేమి పంటలు పండిస్తావే? వరి. వరికి ఎంత ఎంత పెట్టుబడి అవుతుంది ఒక ఎకరానికి?
ఎకరానికా ఇరవై వేల పెట్టుబడి అవుతుంది.
పోడు, నాట్లు అవన్నీ
నాటు దున్నటానికే ఇరవై వేలు అవుతాయి. మందు బత్తాలు, విత్తనాలు అవన్నిటికీ పదివేలు, ఎకరాన ముప్పై వేలు ఖర్చు వస్తుంది. అవి అమ్మితే ముప్పై మూడు ముప్పై నాలుగు వేలు వస్తాయి.
అంటే నాలుగైదు వేలు మిగులుతాయి అంతే.
మాకు నెలకు ఎంత పడుతుంది అంటే మూడు వేలు పడతాయి.
మరి ఎట్లా బతుకుతున్నారు మీ కుటుంబాన్ని పోషించుకోవడం కానీ, మీ పిల్లల చదువులు కానీ?
కైకిలు కూడా ఇక పని లేనప్పుడు మందు కొట్టబోడు, వాళ్ళకన్నా మందు చల్లబోడు, అదే పనిగా.
వ్యవసాయం మీదకి వచ్చిన దానికంటే పనికోతనే ఎక్కువ వస్తాయా?
పనితోటే బతుకుడు. వ్యవసాయంలో ఏం లేదు, లాసే. వానాకాలం అయితే ముప్పై వేలు మీద పడ్డాయి. అందులో ఏమన్నా మిగులుతుంది రేటు?
భూమిని నమ్ముకుంటే ఏం లాభం లేదంటావు?
ఏం లేదు, వ్యవసాయంలో ఏం లేదు. వడ్ల కొంచెం ధర పెంచాలి ప్రభుత్వం. మినిమం మూడు వేలు చేస్తే కొంచెం మిగులుతుంది.
ఆడ తెచ్చి ఈడ, ఈడ తెచ్చి ఆడ, ఇదే ఇక ఇట్లా. ఏదన్నా ఒక పంట పోతుందా, ఏదన్నా ఒక పంట పండితే అదే తేరుతుందని చేసుడు అంతే.
ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఆశ పెట్టుకుంటే
అంతే.
నాకు నాలుగు ఎకరాలు ఉంది
ఏమేమి వేస్తారు పంటలలో?
వరే.
వరి. వేరే పంటలు ఏమో ఏరాదు ఇక్కడ.
వేరే పంట ఏం లేదు,
ఎంత మన నాలుగు ఎకరాల మీద మీ కుటుంబం బతకగలుగుతుందా? పిల్లల చదువులు అవన్నీ వెళ్తున్నాయా?
కష్టమవుతుంది, బతకలేకపోతున్నాం. ఇప్పుడు ఎట్లా అంటే మేము పండించిన పంటకు పంటకు రైతులకు గిట్టుబాటు ధర లేదు. మాకు ఈ ధర కావాలంటే మేము అన్న ధర అయితే మాకు గిట్టుబాటు ధర ఎప్పటికీ అదైతే లేదు. రైతు రైతు ఇప్పుడు నాలుగు ఎకరాలు ఏదో నాటేసుకొని మళ్ళీ ఏదన్నా బయట ఏదన్నా పని చేసుకుంటే రైతు ఇంత పొట్ట గడుపుకున్నాడు తప్ప బయట ఏమన్నా పని చేసుకుంది మాత్రం అదే పంట ఏదైనా కూర్చుండి దాన్ని బ్రతకాలంటే మాత్రం రైతు కష్టమే.
నెలకు
ఒక నాలుగు సంవత్సరాలు మంచిగా కాలం అనుకూలిస్తే, మన అదృష్టం బాగుంటే, మనం శ్రమ చేస్తే, అది మనం డబ్బు వెచ్చించినప్పటికి కూడా సమయం ప్రకారం మనకు లేబర్ దొరికి అనుకూలంగా పనిచేస్తే పంట పండుతుంది. కానీ నాలుగేళ్ళు పడుతుంది, ఎనిమిది సంవత్సరాలు ఏడిపిస్తుంది. మళ్ళీ ఇదంతా లాగేసుకుంటుంది అది ప్రకృతి,
ఎప్పుడన్నా ఆదాయ పొరపాటున లాభం వస్తే మళ్ళీ
మళ్ళీ లాగేసుకుంటుంది. అయ్యో ఈసారి మంచిగా పంట పండింది అని ఎగిరి గంతులు వేసినాం అనుకో, ఎలకలవాడు మాత్రం పక్క. అది వ్యవసాయానికి శాపం మరి ఏంటిదో మనకు తెలియదు.